అయ్యప్ప స్వామి పడి పూజ ఇప్పుడే అయిపోయింది. సాములు అల్పాహారం తీసుకుంటారు. ఒక్కసారి చూసుకో లైన్ ఇడికి దాకా. ప్లేట్లు ఏమేమి ఉన్నాయి చూడండి. పూరి, ఇడ్లీ, వడ, ఉప్మా, సాంబార్, గులాబ్ జామ్, చట్నీ. ఇక్కడ ఇంకో కర్రీ ఉన్నది. ఇక్కడ వడలు ఉన్నాయి, ఇంకో వస్తూనే ఉన్నాయి, గట్టిగానే ఉన్నది.
వస్తూనే ఉన్నాయి ఇంకా.
సాంసను స్వామి శరణమయ్యప్ప. ఇగో మా కన్యాస్వామి ఇక్కడ చూడు స్వామి, మా కన్యాస్వామి ఇగో ఈయననే.
అది వాట్సాప్ గ్రూప్లో పెట్టేసి.
అయ్యప్ప స్వామి పడి పూజ, మహాపడి పూజ ఎప్పుడే అయింది. ఇగో ఇవి ఇచ్చిర్రు. ఇది వెంకటేశ్వర స్వామి ఫోటో ప్యాకింగ్ ఉంది, ఇప్పి చూపించట్లేదు నేను. స్వామి
కింద పోయకు, కింద పోయకు.
చట్నీ స్వామి గులాబ్ జామ్ తీసుకోవా స్వామి? గులాబ్ జామ్ ఆ. ఒక ఒక మూడు పీసులు బకెట్లో రండి, లేకుంటే గులాబ్ జాములు చెప్పినాం, వస్తున్నాయి గులాబ్ జాములు ఇంకా. అయ్యప్ప స్వామి నాకు.